రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుత వానాకాలానికి తెలంగాణ ప్రభుత్వం ముప్పై మూడు రకాల సన్న వరి రకాలను అయితే సూచించడం జరిగింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే సన్న వరి రకాలను సాగు చేస్తే ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పిందనమాట. పలానా వరి రకాలను సాగు చేస్తేనే బోనస్ ఇవ్వడం జరుగుతుంది అనే దాని గురించి అయితే గత కొన్ని రోజుల క్రితం మనకు ముప్పై మూడు వరి రకాలను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ ముప్పై మూడు వరి రకాల గురించి, ఒక్కొక్క వరి రకం విత్తనం గురించి, అంటే ఎంత దిగుబడి వస్తుంది, పంటకాలం ఎంత ఉంటుంది అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఏవైతే సాగు చేయాలని చెప్పారో ఆ వరి రకాలు మధ్యస్థ సన్న గింజ రకాలు అనమాట. మీరైతే ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ప్రతి రైతు మిత్రునికి మొదటి విత్తన రకం గురించి, ముప్పై మూడవ వరి విత్తన రకం గురించి అయితే పంటకాలం ఎంత ఉంటుంది, దిగుబడి ఎంత వస్తుంది, అలాగే ఎలాంటి తెగులను తట్టుకుంటుంది అనే దాని గురించి అయితే క్షుణ్ణంగా నేను చెప్పడం అయితే జరిగిందనమాట. దయచేసి ప్రతి రైతు మిత్రుడు వీడియోని అయితే చివరి వరకు చూడండి. మొదటి విత్తన రకం వచ్చేసి డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ సిద్ధి అని అయితే పిలవడం జరుగుతుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట నలభై నుండి నూట నలభై ఐదు రోజులు ఉంటుంది. ఈ విత్తన రకం అనేది ఉల్లికోటిని అయితే సమర్థవంతంగా తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ముప్పై క్వింటాల పైనే రావడం జరుగుతుంది. రెండో విత్తన రకం వచ్చేసి కంపసాగర్ వరి one K P S two eight seven four. పంటకాలం చూసుకున్నట్లయితే నూట నలభై నుండి నూట నలభై ఐదు రోజులు ఉంటుంది. చౌడు నేలకు కూడా ఈ విత్తన రకం అనేది అనుకూలంగా ఉంటుంది. దోమనైతే సమర్థవంతంగా తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుండి ముప్పై క్వింటాల వరకు వస్తుంది. మూడో విత్తన రకం వచ్చేసి Samba Masuri B P T five two zero four. పంటకాలం చూసుకున్నట్లయితే నూట యాభై రోజులు ఉంటుంది. మనం వేరే రకాల విత్తన రకాలతో పోల్చుకుంటే సన్న వరి రకాలలో మనం నూట యాభై రోజులు ఉన్న పంటకాలం అయితే అంటే దాదాపుగా ప్రభుత్వం విడుదల చేసింది ఈ వరి రకం అని అయితే చెప్పవచ్చు అనమాట. చీడపీడలను అయితే తక్కువ తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుందన్నమాట. నాలుగో విత్తన రకం వచ్చేసి జగిత్యాల వరి మూడు J G L two seven three five six. పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. వివిధ రకాల తెగుళ్ళను అయితే కొంతమేర తట్టుకుంటుంది. దిగుబడి చూసినట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. ఐదో విత్తన రకం వచ్చేసి జగిత్యాల వరి రెండు J G L two eight five four five. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్కి ప్రత్యామ్నాయంగా ఈ వరి రకం అనేది ఉంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ముప్పై క్వింటాలు వస్తుంది. తట్టుకునే తెగులు చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, పొట్టకుళ్ళు, మొగి పురుగుని కొంతమేర అయితే తట్టుకుంటుందన్నమాట. ఆరో విత్తన రకం వచ్చేసి Warangal Samba W G L one four. పంటకాలం నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. దిగుబడి ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. ఈ గింజ అనేది మధ్యస్థ సన్న రకంగా ఉంటుందన్నమాట. తెగుళ్ళనైతే కొంతమేర తట్టుకుంటుంది.
ఏడవ విత్తన రకం వచ్చేసి వరంగల్ సన్నాలు W G L three two one double zero. పంటకాలం నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై క్వింటాల వరకు వస్తుంది. తెగుళ్ళు చూసుకున్నట్లయితే కొంతమేర అంటే కొన్ని రకాల తెగుళ్ళను అయితే తట్టుకుంటుందన్నమాట. ఎనిమిదవ విత్తన రకం వచ్చేసి Jagtial Masuri J G L double one four seven zero. ఈ గింజ అనేది అతి సన్న రకం ఉంటుంది, అంటే ఆర్ఎన్ఆర్ లాగా ఉంటుందన్నమాట. పంటకాలం వచ్చేసి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. తెగుళ్ళను అయితే కొంతమేర తట్టుకుంటుందన్నమాట. తొమ్మిదవ విత్తన రకం వచ్చేసి Polasa Prabha J G L three eight four. పంటకాలం వచ్చేసి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. గింజ సాంబా మసూరి బీపీటీని పోలి ఉంటుందన్నమాట. తట్టుకునే తెగులు చూసుకున్నట్లయితే ఉల్లికోడు, అగ్గి తెగులు కొంత తట్టుకుంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుండి ముప్పై క్వింటాల వరకు వస్తుంది. పదవ విత్తన రకం వచ్చేసి Krishna R N R two four five eight. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. తట్టుకునే తెగులు చూసుకున్నట్లయితే కొంతమేర అగ్గి తెగులును అయితే తట్టుకుంటుంది. పదకొండవ విత్తన రకం వచ్చేసి Maneru Sona J G L three eight two eight. దిగుబడి ఒక ఎకరాకు నలభై నుండి నలభై ఐదు బస్తాల వరకు వస్తుందన్నమాట. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. తట్టుకునే తెగులు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉల్లికోడును మాత్రమే తట్టుకుంటుంది. పన్నెండవ విత్తన రకం వచ్చేసి Telangana Sona R N R one five zero four eight. అగ్గి తెగులు మెడవిరుపునైతే తట్టుకుంటుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే నలభై నుండి నలభై ఐదు బస్తాల వరకు వస్తుంది. పదమూడవ విత్తన రకం వచ్చేసి వరంగల్ వరి W G L triple one nine. ఉల్లికోడిని మాత్రమే తట్టుకుంటుంది. పంటకాలం నూట పదిహేను రోజులు ఉంటుంది. గింజ సాంబా మసూరి బీపీటీ లాగా ఉంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. పద్నాలుగవ విత్తన రకం వచ్చేసి కూనారం వరి రెండు K N M one six three eight. దిగుబడి యాభై బస్తాల వరకు వస్తుంది. పంటకాలం నూట ఇరవై రోజులు ఉంటుంది. ఇది సన్న రకం, అంటే B P T five two zero four లాగా ఉంటుందన్నమాట. కాండం తొలుచు పురుగుని సుడిదోమనైతే ఈ వరి రకం అయితే తట్టుకుంటుందన్నమాట. పదిహేనవ విత్తన రకం వచ్చేసి వరంగల్ వరి రెండు డబ్ల్యూజిఎల్ నైన్ సిక్స్ టూ. ఈ వరి విత్తన రకం అనేది బీపీటీకి ప్రత్యామ్నాయంగా ఉంటుందన్నమాట. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజులు ఉంటుంది. అగ్గి తెగులు మెడ ఇరుపును తట్టుకుంటుంది. దిగుబడి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుందన్నమాట. పదహారవ విత్తన రకం వచ్చేసి రాజేంద్ర నగర్ వరి నాలుగు R N R two one two seven eight. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజులు ఉంటుంది. దిగుబడి నలభై ఐదు నుండి యాభై బస్తాల వరకు వస్తుందన్నమాట. వివిధ రకాల తెగుళ్లను తట్టుకొని దిగుబడి అయితే రావడం జరుగుతుంది. పదిహేడవ విత్తన రకం వచ్చేసి కూనారం వరి ఒకటి కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ. పంటకాలం నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి నలభై ఐదు నుండి యాభై బస్తాల వరకు వస్తుంది. కొద్దిమేర అయితే తెగుళ్లను తట్టుకుంటుంది.
పద్దెనిమిదవ విత్తన రకం వచ్చేసి జగిత్యాల సన్నాలు J G L one seven nine eight. పంటకాలం నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. ఉల్లికోడు, అగ్గి తెగులు కొంతమేర తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుండి ముప్పై క్వింటాల వరకు వస్తుంది. పంతొమ్మిదవ విత్తన రకం వచ్చేసి Jagtial Samba J G L three eight double four. కంకినల్లినైతే సమర్థవంతంగా తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే నలభై ఐదు నుండి యాభై బస్తాల వరకు వస్తుంది. పంటకాలం నూట ఇరవై రోజులు ఉంటుంది. ఇరవైవ విత్తన రకం వచ్చేసి Karimnagar Samba J G L three eight double five. గింజ సన్నగా ఉంటుంది, అగ్గి తెగులను తట్టుకుంటుంది. దిగుబడి ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. ఇరవై ఒకటవ విత్తన రకం వచ్చేసి Anjana J G L double one double one eight. పంటకాలం నూట పదిహేను నుండి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. గింజ బీపీటీ కంటే కొద్దిగా పొడవుగా ఉంటుంది. తట్టుకునే తెగులు చూసుకున్నట్లయితే ఆకుండు తెగులు, ఉల్లికోడును తట్టుకుంటుంది. కొద్దిమేర దోమనైతే తట్టుకుంటుంది అనమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తుంది. ఇరవై రెండవ విత్తన రకం వచ్చేసి Nellore Masuri N L R three double four four nine. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. అగ్గి తెగులు తట్టుకుంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. ఇరవై మూడవ విత్తన రకం వచ్చేసి ప్రత్యామ్నాయ J G L one seven double zero four. పంటకాలం చూసుకున్నట్లయితే వంద నుండి నూట పది రోజులు ఉంటుంది. దిగుబడి నలభై నుండి నలభై ఐదు బస్తాలు వస్తుంది. గింజ సాంబ మసూరి లాగా ఉంటుందన్నమాట. కొద్దిమేర అయితే తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇరవై నాలుగవ విత్తన రకం వచ్చేసి Sugandha Samba R N R two four six five. పంటకాలం నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. కొంత వివిధ రకాల పురుగులను తెగుళ్ళను అయితే తట్టుకుంటుంది. గింజ అయితే B P T five two zero four లాగా ఉంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది. ఇరవై ఐదవ విత్తన రకం వచ్చేసి Shobini R N R two three five four. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తుంది. గింజ బీపీటీ లాగా ఉంటుందన్నమాట. కొంత తెగుళ్ళనైతే తట్టుకుంటుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై రోజులు ఉంటుంది. ఇరవై ఆరవ విత్తన రకం వచ్చేసి Somanath W G L three four seven. పంటకాలం నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుండి ముప్పై క్వింటాల వరకు అయితే వస్తుంది. వివిధ రకాల తెగుళ్ళనైతే కొద్దిమేర తట్టుకుంటుంది. ఇరవై ఏడవ విత్తన రకం వచ్చేసి R N R three one four seven nine P R C. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజుల నుండి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. గింజ సన్న రకం, దోమను ఉల్లికోడును అయితే కొద్దిమేర తట్టుకుంటుంది. అలాగే కొంత తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది అనమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది.
ఇరవై ఎనిమిదవ విత్తన రకం వచ్చేసి K P S six two five one P R C. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ను గింజ పోలి ఉంటుంది. అగ్గి తెగులు, మెడవిరుపును, సుడిదోమను, ఆకెండు తెగులును, ఉల్లికోడునైతే తట్టుకుంటుంది. ఇక దిగుబడి చూసుకున్నట్లయితే ముప్పై క్వింటాల పైనే వస్తుంది. ఇరవై తొమ్మిదవ విత్తన రకం వచ్చేసి J G L double three one two four P R C. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. దిగుబడి నలభై బస్తాల పైనే రావడం జరుగుతుంది. తట్టుకునే తెగులు చూసినట్లయితే మెడవీర్పు, అగ్గి తెగులు, దోమపోటు, కంకినలినైతే తట్టుకుంటుంది. ముప్పై విత్తన రకం వచ్చేసి హెచ్ఎంటి సోనా. పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజులు ఉంటుంది. దిగుబడి ముప్పై క్వింటాల పైనే వస్తుంది. తెగుళ్ళు అలాగే వివిధ రకాల పురుగులను అయితే కొంతమేర తట్టుకుంటుంది. ముప్పై ఒకటవ విత్తన రకం వచ్చేసి Maruteru Samba M T U one double two four. తట్టుకునే తెగులు చూసినట్లయితే బ్యాక్టీరియా ఎండాకు, అలాగే ఆకుముడత మరియు మెడవిరుపు, అగ్గి తెగులును అయితే తట్టుకుంటుంది. దోమనైతే కొద్దిమేర తట్టుకుంటుంది. పంటకాలం చూసినట్లయితే నూట ముప్పై ఐదు నుండి నూట నలభై రోజులు ఉంటుంది. దిగుబడి చూసినట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల పైనే వస్తుంది. కొద్దిమేర వివిధ రకాల తెగుళ్ళను, పురుగులను అయితే తట్టుకుంటుంది. ముప్పై రెండవ విత్తన రకం వచ్చేసి Maruteru Masuri M T U one two six two. దోమపోటును తట్టుకుంటుంది. దిగుబడి చూసినట్లయితే యాభై నుండి అరవై బస్తాల పైనే దిగుబడి వస్తుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట యాభై రోజులు ఉంటుంది. ముప్పై మూడవ విత్తన రకం వచ్చేసి M T U one two seven one. పంటకాలం నూట నలభై రోజులు ఉంటుంది. దిగుబడి చూసినట్లయితే నలభై ఐదు నుంచి అరవై బస్తాల వరకు వస్తుంది. తెగుళ్ళను అయితే కొద్దిమేర తట్టుకుంటుంది అనమాట. విడుదల చేసిన వరి రకాలు అనేది కొద్దిగా లేట్గా విడుదల చేయడం జరిగిందని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు విడుదల చేసేసరికి ఏమైందంటే కొద్దిమంది రైతులు వేరే రకాలను కూడా సాగు చేయడం జరిగింది. అంటే వీళ్ళు రిలీజ్ చేసిన వరి రకాలను కాకుండా వేరే వేరే రకాలను కూడా సాగు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.